అందరికీ నమస్కారం. నా పేరు రాజనారాయణ, మండల వ్యవసాయాధికారి, రామాయంపేట, మెదక్ జిల్లా. ముఖ్యంగా మనకు సాంకేతిక అంశాలను తక్కువ ఖర్చుతోని రైతులకు చేరవేసే విధంగా వ్యవసాయ శాఖ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు తల్లి పురుగులు అనేటివి లైట్ ట్రాప్కు ఆకర్షితమవుతాయనేది సైంటిఫికల్గా ప్రూవెన్ అయిన టెక్నాలజీని రైతు స్థాయిలో మనము అతి తక్కువ ఖర్చుతో చేసే విధంగా ఈరోజు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు వరి పంటలోనైతే కాండం దొల్చు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, కంది పంటలోనైతే మరుక మచ్చల తెగులు. అందరికీ నమస్కారం. మనం ఇక్కడ చూస్తున్నది లో కాస్ట్ లైట్ ట్రాప్. ఈ లైట్ ట్రాప్ కావాల్సింది ఒకటి వాటర్ బాటిల్, ఒక పది మీటర్ల వైరు, మనకు టూ హండ్రెడ్ వాట్స్ బల్బు, ఒక చతురస్రాకారంలో ఒక చిన్నటి రంధ్రం చేసి మనకు వాటర్ పోసుకోవడానికి వాటర్ బబుల్ని ఈ విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే రైతులకు పొలాల దగ్గర విద్యుత్ శక్తి అవకాశం ఉంటుందో అది వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరికైతే రైతులకు విద్యుత్ శక్తి ఉంటుందో అక్కడ మనం ఈ ప్లగ్ పెట్టేసి టూ హండ్రెడ్ వాట్స్ బల్బ్ పెట్టినట్టయితే ఈ లైట్ యొక్క కాంతికి తల్లి పురుగులు ఆకర్షితమై లోపలికి రావడం జరుగుతుంది. లోపలికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ వాటరు వాటర్తో పాటు కొద్దిగా ఆయిల్ కానీ కిరసనాయిల్ కానీ వేయడం వల్ల ఈ లైట్ ట్రాప్ లైట్కి వచ్చినటువంటి పురుగులు రెక్కలు ఆడించి ఆడించి కొద్దిసేపటి తర్వాత అలసిపోయి వాటర్లో పడే అవకాశం ఉంటుంది. వాటర్లో పడ్డ పురుగులు పైకి లేవకుండా ఉండడానికి మనం ఆయిల్ పోస్తున్నాం కాబట్టి ఆ రెక్కలకు ఆయిల్ అంటుకొని అందులోనే మునిగి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి లైట్ ఉన్న రైతులు ఈ విధంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మనం ఇంతకుముందు వీడియోలో ఎక్కడైతే కరెంటు అవకాశం ఉంటుందో రైతుల పొలాల దగ్గర మనం light trap, low cost light trap పెట్టుకోవడం చూసాము. కొన్ని సందర్భాల్లో రైతుల పొలాల వద్ద మనకు కరెంటు అంటే విద్యుత్ శక్తి సరఫరా ఉండదు. అట్లాంటి రైతుల కోసం మనం ఇక్కడ లైట్ ట్రాపు వైరుతో పాటుగా మనకు రీఛార్జ్ బల్బు, అంటే మనం ఒక పది గంటల పాటు రీఛార్జ్ చేస్తే ఐదు గంటల పాటు రీఛార్జ్ వచ్చేటువంటి బల్బును పెట్టేసి ఇక్కడ మనం ప్లస్ మైనస్ను కలిపినట్టయితే ఏదైనా మనకు ఒక కాయిన్తో కానీ ఇనుప వస్తువుతో కానీ మనం ఈ ప్లస్ మైనస్ కలిపినట్టయితే ఆటోమేటిక్గా లైట్ వస్తుంది. ఈ లైటును మనం రీఛార్జ్ చేసుకొని రోజు పెట్టుకున్నట్టయితే మనకు మామూలు విద్యుత్ శక్తితో ఎట్లయితే బల్బు వెలుగుతుందో అదేవిధంగా దీన్ని కూడా మనం వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రకాల పద్ధతుల్లో రైతులు తమ పొలాల వద్ద పంట మొదలు దశ నుంచి, అంటే విత్తనం దశ నుంచి మొదలుకుంటే పంట కోత వరకు కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ లైట్ వల్ల తల్లి పురుగులు ఆకర్షితమవుతాయి. ఒక తల్లి పురుగును చంపినట్టయితే మనం నాలుగు వందల నుంచి ఐదు వందల గుడ్లు పెట్టకుండా నిరోధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతుకు తక్కువ ఖర్చుతోనే ఎక్కువ లాభం ఉండే అవకాశం ఉంటుంది.
సరిపోయింది.
Incoming voice call from W.